Hi friends, welcome to our channel Moonshine Divine Tarot. Friends, ఇవాళ వీడియోలో మనం మీ మనసులో ఉన్న Parson మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు, తన ఆలోచన ఎలా ఉంది మీ మీద, ఆ Parson మీతో లైఫ్ లాంగ్ ఉంటారని మీరు అనుకుంటున్నారా, ఉంటారా ఉండరా, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Please angels, please divine, please యాక్యురేట్గా మా వ్యూవర్స్కి రీడింగ్ అనేది ఇవ్వండి. మా వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉన్న Parson, ఆ Parson వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు యాక్యురేట్గా మా వ్యూవర్స్కి తెలియజేయండి ఈ రీడింగ్ ద్వారా. ఓకే, ఆ Parson చూసారు కదా, నైట్ ఆఫ్ స్వార్డ్స్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లో రావాలనుకుంటున్నారండి. మీకు కప్ ఆఫర్ చేయాలని కూడా అనుకుంటున్నారు. Okay, please angels, please divine, please యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. మా వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉన్న Parson మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు మా వ్యూవర్స్ లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా, యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇవ్వండి మాకు. ఓకే, వా సూపర్. ఒక్క నిమిషం అండి. Super super super. ఇక్కడ దాకా ఫాస్ట్గా వచ్చారు, కాల్ చేశారు, ఇక్కడ కొద్దిగా సైలెంట్గా ఉండిపోయారు. ఎందుకు ఎందుకు సైలెంట్గా ఉండిపోయారంటే, ఇక్కడ సైలెంట్ ఉండిపోయారుగా, ఇక్కడ ఫాస్ట్గా వస్తున్నారు, ఇక్కడ కప్ తీసేయాలనుకుంటున్నారు, మీకు ఇక్కడ కాల్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడికి వచ్చేసరికి సైలెంట్ ఉండిపోయారు. ఎందుకో తెలుసా? తనకు ఆప్షన్స్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. అందుకని ఏది చూస్ చేసుకోవాలో తనకు అర్థం కాని పొజిషన్లో ఉండిపోయారన్నమాట. ఓకే, ఇంకేమైనా మెసేజెస్ ఉన్నాయా చూద్దాం.
ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ డివైన్, మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ఏదో ఒక విషయంగా క్లారిటీ కావాలనుకుంటున్నారు మీ Parson. సారీ, ఓకే, మీకు గిఫ్ట్ ఆర్ లేదా ఏదో ఒక చిన్న ఆఫర్ తీసేయాలనుకుంటున్నారండి. అంటే మీకు అన్ఎక్స్పెక్టెడ్గా గిఫ్ట్ తీసేయాలనుకుంటున్నారు. తన ప్రేమనంతా మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు ఆ Parson. ఆ Parson ఆప్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని చూస్ చేసుకొని ఉన్నారన్నమాట. మేము మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. తన ఫోకస్ అంతా మీ మీదే ఉందండి. మీ మనసులో ఉన్న Parson మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారండి. చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు. మిమ్మల్ని సోల్మేట్లు అనుకుంటున్నారు. మిమ్మల్ని తన మీరే తన రైట్ పర్సన్, మిమ్మల్ని ఒక లవర్ అనుకుంటున్నారు తను. మీరే తన సోల్మేట్ అని తను ఫీల్ అవుతున్నారనమాట. చూశారు కదా, చాలా ఫాస్ట్గా వచ్చేసి ఎంత స్పీడ్గా వస్తున్నారు చూడండి. మీకు కఫ్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ కాల్ చేసి ఆ గుడ్ న్యూస్ అనేది నేను వస్తున్నాను మీ లైఫ్లో కానీ చెప్పాలనుకుంటున్నారు. లేదా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన పర్సనే మళ్ళీ రిటర్న్ మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. ఓకేనా? ఏ Parson అయితే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో ఆ పర్సనే రిటర్న్ అవుతున్నారండి మీ లైఫ్లోకి. కానీ ఇప్పుడు కొద్దిగా భయపడుతున్నారండి, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా, అందుకని ఇక్కడ కొద్దిగా సైలెంట్గా ఉండిపోయి ఆలోచిస్తున్నారు. అలాగే ఆఫర్స్ కూడా ఉన్నాయి తన ముందల. కానీ ఇప్పుడు మీ తనకేమో మీరే ఒక క్వీన్ లాగా కనిపిస్తున్నారనమాట. మీరు మీరే తనకు రైట్ పర్సన్ అని తను ఫీల్ అవుతున్నారు. అందుకని ఆ Parson క్లారిటీ తీసేసుకొని మీకు gift or money sorry gift or అంటే తన ప్రేమనంతా మీకే ఇవ్వాలనుకుంటున్నారనమాట. మీకు కఫ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారండి మీ Parson.
చాలా కప్ ఎనర్జీ అయితే వచ్చిందండి. కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వారు అయి ఉంటారు మీ Parson, లేదా మిథునం, తుల, కుంభరాశి అండ్ మేషం, సింహం, ధనుస్సు రాశి మీ Parson అన్నమాట. చాలా ఫాస్ట్గా అయితే మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఓకేనా? తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారండి ఆ Parson. మీరే తనకి రైట్ Parson అని తనకు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత అర్థమైందన్నమాట ఆ పర్సన్కి. ఈ బంధం మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారండి ఈ Parson. మీరు ఆ పర్సన్ని నమ్మవచ్చు అన్నమాట. మీ కలలన్నీ నిజం చేస్తారండి ఆ Parson. మీకు ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు అండ్ అది కూడా వెరీ ఎమోషనల్ ఆఫర్ అన్నమాట. మీ ఇద్దరికి సోల్మేట్ కనెక్షన్ ఉందని తను అర్థం చేసుకున్నారండి ఈ Parson. ఈ Parson మీరే తన సోల్మేట్ అని అనుకుంటున్నారు. మీతో ఎమోషనల్ బాండింగ్ ఉందని తను ఫీల్ అవుతున్నారండి ఆ Parson. ఆ పర్సన్కి ఈ లైఫ్లో మీకంటే ఇంకా ఇంపార్టెంట్ ఎవ్వరు లేరు. మీరే ఈ ప్రపంచంలో అన్నిటికంటే మీరే, తనే నాకు ఇంపార్టెంట్ అని తను అలా ఫీల్ అవుతున్నారనమాట ఆ Parson. ఓకే, అందుకని చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. ఇంకొందరి విషయంలో అయితే ఈ పర్సన్కి ఎమోషన్స్ని ఉండవండి. టూ సినారియోస్ కనిపిస్తున్నాయి. కొందరి విషయంలో ఈ పర్సన్కి ఎమోషన్స్ ఉండవు. తన మైండ్లో ఏమనుకుంటే అదే చేసే Parson అన్నమాట ఈ Parson. అండ్ కమిట్మెంట్ మాత్రం ఇవ్వడు. చాలా ఫాస్ట్ వస్తున్నారు ఈ Parson, కానీ ఇక్కడ ఎమోషనల్గా మీకు ఆఫర్ ఇచ్చా ఇస్తారు ఈ Parson. ఈ Parson ఎవరు? కర్కాటకం, వృశ్చికం, మీనరాశి Parson. ఈ Parson మిథునం, తుల, కుంభరాశి Parson. మీకు ఈ Parson ఏమనుకుంటే అదే చేస్తాడండి. తనకు ఎమోషన్స్ ఉండవు. చాలా ప్రాక్టికల్గా ఆలోచించే Parson. తన మైండ్లో ఏమనుకుంటే అదే ఆలోచిస్తారనమాట. ఓకే, చాలా లాజిక్గా ఆలోచిస్తారండి ఈ Parson. అండ్ తనకు రిలేషన్షిప్లో అంత టైం అయితే ఇన్వెస్ట్ చేయలేడు ఈ Parson అండి.
అండ్ మీరన్నా మీ Parson దగ్గరికి వెళ్ళబో అంత ఫాస్ట్గా వెళ్ళొచ్చు అంటే మీరన్నా మీ Parson దగ్గరికి, మీ Parson మీ దగ్గరికి రావచ్చు అన్నమాట. చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నారండి. ఓకేనా? అండ్ ఈ Parson కొద్దిగా చిరాకు కూడా ఎక్కువ ఉంటుందండి. ఈ సోర్స్ నైట్ ఆఫ్ సోర్స్తో ఈ పర్సన్కి కొద్దిగా చిరాకు కూడా ఎక్కువనే ఉంటుంది. అండ్ చాలా డేరింగ్ Parson అన్నమాట ఈ Parson. అండ్ తనకు నచ్చకపోతే ఈజీగానే బోర్ అయిపోతూ ఉంటారండి ఈ Parson కూడా. కొంతమంది కెరియర్ లైఫ్కి వచ్చేస్తే అండి ఆ పర్సన్కి చాలా డేరింగ్ డాష్ ఉంటారు కాబట్టి చ వర్క్ అనేది చాలా స్పీడ్గా చేసేస్తారనమాట. స్పీడ్గా చేసేసి విన్ అవుతారండి ఆ Parson అయితే. అండ్ చాలా వర్క్లో కూడా చాలా ఫోకస్గా పనిచేస్తూ ఉంటారండి. తన ఒక వర్క్లో దిగారంటే దాని మీదే ఫోకస్ పెడతా ఉంటారు. రిలేషన్షిప్ కంటే వర్కే ఇంపార్టెంట్ ఇస్తారనమాట. అలాంటి Parson అన్నమాట. ఓకే ఓకే అండి. ఈ పర్సన్కి ప్రాక్టికల్గా ఆలోచించే Parson, తనకి ఎలాంటి ఎమోషన్స్ ఉండయి. ఈ Parson చాలా ఎమోషనల్గా ఆలోచిస్తారు. ఈ Parson టూ పర్సన్స్ వస్తున్నారండి. ఈ పర్సన్కి ఎమోషన్స్ ఉండవు, ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. ఓకే, కమిట్మెంట్ అనేది ఇవ్వడు ఈ Parson. ఈ Parson చాలా ఎమోషనల్గా వస్తారు, మీకు కఫ్ ఆఫర్ ఇస్తారండి. టూ పర్సన్స్ అయితే మీ లైఫ్లోకి వస్తున్నారు. మీతో మీరే తన ప్రపంచం అనుకుంటున్నారండి ఈ Parson అయితే. తనకు మీకంటే ఇంపార్టెంట్ ఇంకేది లేదు లైఫ్లో అని ఈ Parson ఫీల్ అవుతున్నారు. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఏదో ఒక విషయంలో కొద్దిగా సైలెంట్గా ఉండిపోయారండి. ఎందుకంటే తన ముందు ఏదైనా ఆఫర్ ఆప్షన్స్ ఉండి ఉంటాయి, ఏది చూస్ చేసుకోవాలి అర్థం కాని పరిస్థితిలో ఇక్కడ దాకా వచ్చారు. తర్వాత ఏదైనా క్లారిటీ కావాలనుకుంటున్నా క్లారిటీ కావాలనుకుంటున్నారు. క్లారిటీ వచ్చాక మీకు తన ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు. తన ప్రేమను అంతా మీ మీదే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు. మీకు చాలా హ్యాపీగా చూసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు చాలా మెచ్యూర్గా ఉన్నారండి ఈ Parson. చాలా మెచ్యూర్ Parson అని అనుకుంటా. తను ఏం కోరుకుంటే అది సాధించగల Parson అండి ఈ Parson. తన లైఫ్లో అన్నీ ఉన్నాయి, మనీ, అబండెన్స్, అన్ని విధాలుగా హై పొజిషన్లో ఉండే పర్సనే ఉంటారండి ఈ Parson. తన ఇప్పుడు మెచ్యూర్గా అయి మీ లైఫ్లోకి వస్తున్నారు. మీకు కఫ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ గురించే ఆలోచిస్తూ ఉన్నారు. తన ఫోకస్ అంతా మీ మీదే ఆలో పెట్టేసి ఉన్నారు. ఎందుకంటే మీరే తన సోల్మేట్ కాబట్టి. ఓకే, ఓకే అండి, ఇది ఇవాళ వీడియోస్. అండ్ ఒక్క కార్డ్ తీసుకుందాం. మీతో లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా ఈ Parson? లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా? యూనివర్స్ ఒక్క కార్డుతో సమాధానం చెప్పండి మా వ్యూవర్స్కి ప్లీజ్. The moon ఏదో విషయంగా బాధపడతా ఉన్నారండి, చూద్దాం. అయ్యో, సేమ్ సిచ్యువేషన్ ఉందండి. ఒక్క నిమిషం ఆగండి, మీరు కంగారు పడిపోకండి. మూన్ వచ్చిందంటే తర్వాత మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందన్నమాట. కాబట్టి మీరు టెన్షన్, ఎందుకంటే తను ఎందుకు బాధపడుతున్నారంటే వదిలేసి వెళ్ళిపోయారు కదా, అందుకని మీరే ఏదైనా అని ఉంటారండి ఆ పర్సన్ని. అందుకని ఆ Parson మిమ్మల్ని భయపడుతున్నారు. ఆ Parson చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ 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 ఒక Parson వస్తుంది, ఇక్కడ టూ పర్సన్స్ అనేవి వస్తున్నారు కదా, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన person and new person, two persons వస్తున్నారు. అందుకని మీరు వదిలేసి వెళ్ళిపోయిన Parson వచ్చినప్పుడు మీరు వదిలేసి వెళ్ళిపోయారు కాబట్టి మీరు క్వశ్చన్స్ చేస్తారు కదా, ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు అని అడుగుతారు కదా. అందుకని ఏదైనా క్వశ్చన్ చేసినప్పుడు ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేక చాలా బాధగా ఉన్నారు, బాధపడుతున్నారు. యూనివర్స్ని ప్రే చేస్తూ ఉన్నారు, తను నా లైఫ్లో ఉండేటట్టు చూడండి దేవుడా అని తను ప్రే చేస్తున్నారన్నమాట. ఓకే, పాపం తిట్టకండి మీ Parson, పాపం బాధపడుతున్నారు. ఓకేనా? మీతో అయితే చాలా ఎమోషనల్ బాండింగ్తో వస్తున్నారండి. మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి. మీ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వారు చాలా ఎమోషనల్ బాండింగ్తో మీ దగ్గరకు వస్తున్నారు. మిథునం, తుల, కుంభరాశి వారు ఆ Parson కమిట్మెంట్ ఇవ్వడు, ప్రాక్టికల్గా ఆలోచిస్తారన్నమాట. ఓకేనా? కాబట్టి మీ ఏ పర్సన్ని చూస్ చేసుకోవాలో మీరు డిసైడ్ చేసుకోండి. ఓకేనా? సేమ్ అన్ని పెంటి అన్నీ మీ Parson మీ దగ్గరకు వస్తున్న కార్డ్సే వస్తున్నాయండి. తను చాలా ప్రేమ ఉంది మీ మీద. సో అసలు మిస్ చేసుకోకండి. నాకు తెలిసి అయితే ప్లీజ్ మీ Parson అయితే మిస్ చేసుకోకండి. తను చాలా ప్రేమతో వస్తున్నారు మీ మీద. పాపం బాధపడతారు మళ్ళీని. నాకు తెలిసి మీరు మీకు ఆఫర్ చే మీకు ప్రపోజ్ చేసినప్పుడు మీరు ఒప్పుకో ఒప్పుకోవడం లేదేమో అండి, అందుకే తను చాలా బాధపడుతూ ఉన్నారండి. పాపం ఒప్పుకోండి, చాలా బాధపడుతున్నారు తను. అయ్యయ్యో, తను మిమ్మల్ని చాలా బాండింగ్ ఫీల్ అవుతున్నారండి. మీరే తన ప్రపంచం అని ఫీల్ అవుతున్నారు ఆ person. Wow, thank you universe, thank you very much. నేను అనుకున్న కార్డ్ అయితే వచ్చింది. Thank you. మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు మీ పర్సన్, అండ్ మీతో కిడ్స్ కావాలనుకుంటున్నారండి. సో మీ పర్సన్ని మీరు ఎప్పుడు అసలు మిస్ చేసుకోకండి అండి. కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అస్సలు మిస్ చేసుకోకండి. మిథునం, తుల, కుంభరాశి కావాలనుకుంటే అది మీ ఇష్టం. తనైతే ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్ అండ్ కమిట్మెంట్ ఇచ్చే పర్సన్ కాదు, ఓకేనా? కాకపోతే మంచివారే, ఈ పర్సన్ కూడా మంచివారే, చెడు అని అనట్లేరు. కాకపోతే కమిట్మెంట్ అని మీరు ఏమైనా అడిగితే కమిట్మెంట్ అని ఇవ్వలేకపోవచ్చు నాకు తెలిసి. అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వారి పర్సన్ మాత్రం మీరు చాలా ప్రేమతో వస్తున్నారు. మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారండి. పాపం మీరు ఒప్పుకోవట్లేదు అనుకుంటా, అందుకనే త్రీ కార్డ్స్ స్టక్ అయిపోయారు. యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, తన హెల్త్ పాడైపోతుందండి, చాలా బాధపడుతున్నారు, ఓకేనా? ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.